మెదక్లో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా నిర్వహించిన రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రతిపక్షంలో ఉండగా రాష్ట్రంలో అభివృద్ధి కేవలం గజ్వేల్, మెదక్ జిల్లాలో జరిగిందని ప్రచారం చేసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు అభివృద్ధి జరగలేదని ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు హరీష్ రావు. ఇందిరాగాంధీ మెదక్కు ఏం చేసిందో చెప్పాలన్నారు. మెదక్లో కొత్త జిల్లాల ఏర్పాటు చేసింది, రైల్వేలను తెచ్చింది కేసీఆరేనన్నారు. మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ లాంటి ఇరిగేషన్ ప్రాజెక్టులతో మెదక్లో లక్షలాది ఎకరాలకు నీళ్లు అందించామని గుర్తు చేశారు. మెదక్, సిద్దిపేట జిల్లాలను రద్దు చేస్తానని ఓవైపు చెప్తూనే మరోవైపు ఈ జిల్లా గురించి ఎలా మాట్లాడతారంటూ రేవంత్ ను ప్రశ్నించారు హరీష్ రావు. కొడంగల్లో ఓడితే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పి మాట తప్పిన రేవంత్ కు మోసం కొత్త కాదన్నారు హరీష్ రావు.
అయితే ఉద్దేశపూర్వకంగా ఫ్రస్ట్రేషన్లో మా మీద బురద జల్లు అయితే కావచ్చు, లేదంటే నువ్వు కళ్ళన్న పెద్దగా చేసుకొని చూడు, లేదంటే నువ్వు రా నేను చూపిస్తాను నీకు ఏం జరిగిందో. ప్రజల్ని అడుగుదాం, ప్రజల దగ్గరికి పోయి నీ కాంగ్రెస్ హయాంలో ఏం జరిగిందో, కేసీఆర్ హయాంలో ఏం జరిగిందో నీకు చూపిస్తాను. మీ హయాంలో కనీసం తాగడానికి నీళ్ళు ఇవ్వలేదు మీరు. కేసీఆర్ త్రాగునీరు ఇచ్చిండు, సాగునీరు ఇచ్చిండు. ఆ పాత రాతి యుగం మాటలు బంద్ చేసి కళ్ళు పెద్దవి చేసుకొని చూడు రేవంత్ రెడ్డి, మెదక్లో ఏం అభివృద్ధి జరిగిందో నీకు కనబడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వాలు మెదక్ను జిల్లా కేంద్రం చేయాలని కోరితే మీరు పట్టించుకోలేదు. కానీ కేసీఆర్ మెదక్ను జిల్లా చేసిండు, అద్భుతమైన కలెక్టరేట్ భవనం కట్టిండు, అద్భుతమైన ఎస్పీ బిల్డింగ్ కట్టిండు, జిల్లా కార్యాలయాలు కట్టిండు. నువ్వు వచ్చి ఇప్పుడు ఉన్న జిల్లా తీసేస్తా అంటున్నావు, జిల్లాలు ఎక్కువైనా జిల్లాలు తీసేస్తా అంటున్నావు. అంటే మెదక్ జిల్లాను తీసేయడం కోసం నీకు మెదక్ ప్రజలు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నీకు ఓటేయాలా? గత ప్రభుత్వాలు సింగూరు జలాలు హైదరాబాద్కి అప్పచెప్పి మెదక్ జిల్లా ప్రజల నోరు కొట్టింది. కానీ కేసీఆర్ గోదావరి జలాలను, కృష్ణా జలాలను హైదరాబాద్కి ఇచ్చి సింగూరు జలాలను మెదక్, నిజామాబాద్ జిల్లాలకు ఇచ్చిన ఘనత కేసీఆర్. సింగూరు జలాలు మెదక్ జిల్లాకే దక్కాలనే దశాబ్దాల కలను నిజం చేసింది ఎవరు? కేసీఆర్ కాకపోతే. నువ్వు మాటలు మాట్లాడు కాదు, నిజాయితీగా మాట్లాడు. ఏదో ముఖ్యమంత్రి అని చెప్పి మైక్ ఉంది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు. విషయాల మీద మాట్లాడాలి, వ్యక్తిగతంగా మాట్లాడొద్దని చెప్పి మేమేమో సంయమనం పాటిస్తూ వస్తే ఇప్పటికీ నువ్వు 10 సార్లు తిట్టున్నాను. మరి మాకేమైతుంది? 10 సార్లు తిడితే మేము కూడా తిట్టాల్సి వస్తుంది కదా. తిట్టలేక కాదు కదా, రాజకీయాల్లో విలువలు పెరగాలని మేము ప్రయత్నం చేస్తాం.